అందరికీ నమస్కారం. మీరు చూస్తుంది భరత్ రైతుబడి యూట్యూబ్ ఛానల్. నా పేరు భరత్ కుమార్. ప్రస్తుతం ఈ వీడియోలో పసుపు మరియు మొక్కజొన్న ముచ్చట్లయితే చెప్పుకుందాం. ప్రధానంగా ఏంటంటే పసుపు ప్రపంచవ్యాప్తంగా మన భారతదేశం డెబ్బై శాతాన్ని డెబ్బై శాతం మన దగ్గరే సాగవుతుంది. ఓకేనా. తర్వాత చైనా, బంగ్లాదేశ్, వియత్నాం, హైతీ ఇలాంటి దేశాల్లో సాగు అవుతుంది. ప్రధానంగా అయితే మన దేశంలో ఎక్కువ సాగుతుంది. మన దేశంలో సాగు అవుతున్న రాష్ట్రాల్లో ప్రధానంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, ఒరిస్సా, మహారాష్ట్ర ఇలాంటి మన రాష్ట్రాలు ఉన్నాయి. ప్రధానంగా ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో అధికంగా సాగు అవుతుంది. ఈ వీడియోలో ఏంటంటే ఇంకా మనం ముందుకెళ్ళే కంటే ముందు మన ఛానల్గా మొదటిగా చూసేవారు ఎవరైనా ఉంటే తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. తప్పకుండా మీ సపోర్ట్ని నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి రైతుకు ఫార్వర్డ్ చేసేది యూట్యూబ్ ఛానల్ లైక్ చేసి షేర్ చేసి ఏంటంటే వాళ్ళు ఎక్కువ నెంబర్ ఆఫ్ ఫార్మర్స్కి షేర్ చేయడం జరుగుతుంది కాబట్టి తప్పకుండా మీరు మంచి చేసిన వాళ్ళు అవుతారు. సో అందులో మీరు కూడా ఉండాలనుకున్నప్పుడు తప్పకుండా షేర్ అండ్ లైక్ తప్పకుండా చేయండి. ఓకే, సో సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదాం. ఈ వీడియోలో ఏంటంటే ప్రధానంగా మన తెలంగాణ రాష్ట్రంలో సాగుతున్న పసుపు పంట ఏంటంటే రైట్ జూను మొదటి వారం నుంచి అప్ టు జూలై మొదటి వీక్ రెండో వీక్ దాకా వేస్తూ ఉంటారు. వాతావరణ వర్షాల వల్ల ఏంటంటే ఆధారంగా ఇది సాగు చేస్తుంటారు. ప్రధానంగా ఏంటంటే సా పసుపు సాగు చేస్తున్న ప్రతి రైతన్న కూడా ఎలాంటి సస్య సంరక్షణ అంటే ఎలాంటి విధి విధానాలు అవలంబించాలి, నిజంగా దిగుబడి తీసుకోవాలనుకున్న వాళ్ళు ప్రతి రైతు కూడా వీడియో దయచేసి చివరి వరకు చూడండి, అద్భుతంగా మీకు ఉపయోగపడుతుంది. ప్రధానంగా ఏంటంటే పసుపు రైతులు చాలామంది నేను పెట్టుబడి పెడుతున్నా దిగుబడి నాకు రావట్లేదు, దిగుబడి నాకు రావట్లేదు. దానికి ప్రధాన సమస్యలు నేను కొంతమంది రైతుల నుంచి కలిసినప్పుడు వాళ్ళ నుంచి నేను సేకరించిన వాళ్ళు చేసిన చిన్న చిన్న మిస్టేక్స్ చాలామంది రైతులు చేస్తున్నారు కాబట్టి ఆ తప్పులేందో మనము ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా దాన్ని తగ్గించుకొని దిగుబడి పెంచుకునే ప్రయత్నం చేద్దాం. సో తర్వాత వాతావరణం ఎలా ఉండాలి, దుంప విత్తనాల మోతాదు ఎంత అవసరము, తర్వాత మన పశువుల ఎరువు ఎంత వేయాలి, తర్వాత ఫర్టిలైజర్ ఎంత వాడాలి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో పాయింట్ టు పాయింట్ మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా ఏంటంటే విత్తన మోతాదు వచ్చేసరికి ఎనిమిది వందల నుంచి వెయ్యి కేజీల విత్తనం ఒక ఎకరానికి సరిపోతుంది. ఇది ఒక ఎకరానికి సంబంధించిన మోతాదు. అలాగే అలాగే పశువుల పేడ జనరల్గా ఏంటంటే పది టన్నుల పశువుల పేడ తప్పకుండా పోసుకోవాలి. అలాగే పది టన్నుల ఈ చెరువు మట్టి అంటారు కదా, అందులో కూడా ఒక బలమైన నేల కాబట్టి అలాంటి ఎరువులు పోసుకుంటారు. కానీ ఈ మధ్యకాలంలో తగ్గించారు. కానీ పశువుల ఎరువు, పశువుల పేడ అనేది తప్పకుండా పోసుకోవాలి. అందులో ప్రధానంగా ఏంటంటే ఆవుల పేడ కానీ, లేదంటే గొర్రెల పేడ కానీ, తర్వాత ఇప్పుడు ఏంటంటే మనకు ఈ కోళ్ళ పేడ కానీ ఎక్కువ పోస్తున్నారు. మీరు ఏ పేడ లాంటిది తీసుకున్నా సరే తప్పకుండా బాగా మాగింది పోస్తేనే దాని యొక్క ఉపయోగం ఖచ్చితంగా ఉపయోగ పంటకి ఏంటంటే దుబ్బ రూపంలో కానీ ఆ దుంప ఊరు రూపంలో కానీ సహాయపడుతుంది. సో పచ్చిది కాకుండా కొంచెం బాగా పుషి పుషి మాగింది పోయగలిగితే మంచిది. ఆర్గానిక్ మ్యాటర్ ఎంత ఎక్కువ ఉంటే పసుపు దుంప అంత ఊరడానికి, సాయలు గుల్లవరడానికి అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అన్నమాట. సో అందుకనే ఈ పంటలు దుంపజాతి పంటలు తప్పకుండా ఇది అవసరం అన్నమాట. అలాగే వాతావరణ మనము టెంపరేచర్ను ఉష్ణోగ్రతలు చూసుకున్నప్పుడు పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద ఏంటంటే ఈ పంట అనేది మంచి పండడానికి అనుకూలమైన వాతావరణము ఈ సెంటీగ్రేడ్ పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు అన్న ముప్పై ఐదు శాతం ఉష్ణోగ్రతలు అనుకూలం అన్నమాట. సో పసుపు అనేది ఉష్ణమండలి పంట, తేమతో కూడిన ఉష్ణమండలి పంట అంటారు. సో దీనికి ఇలాంటి వాతావరణంలోనే మంచి సర్వే అవుతుంది మొక్క. అలాగే మనకు ప్రధానంగా వచ్చే సమస్యలు ప్రధాన ఈ పసుపు పంటలు వచ్చేసరికి ఏమైందంటే దుంప కుళ్ళు అర మర్రకు రోగం అనేది ప్రధానంగా వచ్చే సమస్య పసుపులో. మనం దానికి ఏ విధంగా మనం నివారించుకోవచ్చు అనుకున్నప్పుడు విత్తన శుద్ధి అనేది ప్రధానంగా మీరు చేసుకోగలిగితే చాలా వరకు ఏంటంటే ఈ సమస్యలు తగ్గించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. సో విత్తన శుద్ధి పసుపు దుంపజాతి పంటలో పసుపు ఉంది కదా, దీనికి సంబంధించి తప్పకుండా మీరు విత్తన శుద్ధి చేసుకోవాలి. మరి ఏం విత్తన శుద్ధి చేసుకోవాలి? మార్కెట్లో మెటలాక్సిల్ మ్యాంకోజెబ్ అనే టెక్నికల్తో కూడిన రిడోమిల్ గోల్డ్ లీటర్ నీటికి మూడు గ్రాములు, అలాగే మనకు పురుగుకు సంబంధించి వచ్చింది క్లోరో టూ ఎంఎల్ కానీ లేదా మోనోక్రోటోపాస్ టూ ఎంఎల్ కానీ లీటర్ నీటికి మనం ఏదైతే ఎంతైతే క్వాంటిటీ అనుకున్నామో ఎనిమిది వందల నుంచి వెయ్యి కేజీలు, అది ఏంటంటే ఒక కడాయి తీసుకొని కడాయిలో మనకు అనుకున్న వాటర్ల క్వాంటిటీకి మనం చెప్పుకున్న ఈ మూడు లీటర్ నీటికి మూడు గ్రాముల మెట్లాక్సిల్ మ్యాంకోజెబ్, అలాగే టూ ఎంఎల్ క్లోరోపైరిఫాస్ కానీ లేదంటే మోనోక్రోటోపాస్ కానీ మనం కడాయిలో ఎన్నైతే వాటర్ అనుకుంటామో ఇంటూ ఈ మనం అనుకున్న మోతాదును పోసుకొని ఒక హాఫ్ అన్ అవర్ విత్తన మనం ఏదైతే పసుపు కొమ్మలు ఉంటాయో అవన్నీ కూడా అందులో పోసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఉంచి తీసేస్తూ మళ్ళీ ఫ్రెష్గా పోస్తూ మీరు విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే ప్రధాన ఫీల్డ్లో మనం వేసుకున్నప్పుడు చాలా వరకు ఈ దుంపకుళ్ళు సంబంధించి కానీ అలాగే మర్రకు రోగం సంబంధించిన డిసీజ్ వరకు చాలా వరకు కంట్రోల్ ఉంటాయి. ఇది విత్తన శుద్ధి చాలా మనకు ప్రాముఖ్యత ఉంటుంది, కానీ చాలా మంది అంటే చేయరు. ప్రధానంగా ఫీల్డ్లో మనకి సమస్యలు వస్తాయి కాబట్టి దాన్ని నివారించుకోవడం కోసం ఇది ఉత్తమం, తప్పకుండా ప్రతి రైతాంగం చేయాలి. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ప్రతి రైతు కూడా ఆర్గానిక్ మనం పెండ అనుకున్నాం కదా, నేను ఒక లారీ లోడ్ తెప్పించాను, నేను ఇది వేసాను పోసాను కదా, నాకు ఇది ఫుల్ లాగా సరిపోద్ది అని చెప్పేసి రసాయన ఎరువులు అనేది చాలా తగ్గిస్తున్నారు. సో కొంతమంది వేసే వాళ్ళు లేకున్నారు, కొంతమంది మొత్తానికి వేయకుండా విత్తనం పెట్టే వాళ్ళు కూడా ఉన్నారు. విత్తనం పెట్టేటప్పుడు తప్పకుండా ఏంటంటే ఎరువుల యాజమాన్యం కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం పసుపుతో పాటు మొక్కజొన్న పంట అనేది వేస్తున్నాం. మొక్కజొన్న అనేది హైబ్రిడ్, ఓకే, ఇది ఒకటి పాయింట్. రెండోది ఏంటంటే పసుపు పంట అనేది లాంగ్ డ్యూరేషన్ క్రాప్ అన్నట్టు, దగ్గర దగ్గర ఆరు నుంచి ఎనిమిది నెలలు మనకు ఉంటుంది కాబట్టి దానికి కావాల్సిన ఎరువులు తప్పకుండా అవసరం. సో అందుకని దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి రైతాంగం కూడా ఈ ఎరువుల యాజమాన్యం కూడా తప్పకుండా పాటించాలి. దాంతోపాటు సూక్ష్మ పోషకాల అవసరం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇలా కర్కుమిన్ శాతం ఎక్కువ రావాలన్నా, ఈ కన్ను కెనోపి అంటే ఎక్కువ కొమ్మలు ఊరాలన్నా, కణ విభజన సెల్ డివిజన్ జరగాలన్నా కాల్షియం, బోరాన్, అలాగే సల్ఫరు, జింక్ అన్ని రకాల పోషకాలు కలుగుతూ మనం వేసుకున్నట్టయితే తప్పకుండా పసుపు పంటను పెంచుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కానీ చాలామంది రైతులు ఏంటంటే ఈ ఏదైతే మనం ఎరువులు ప్రధానంగా పశువుల ఎరువు మేము పోసుకుంటున్న ఒక లోడు వేసాం అనే కాన్సెప్ట్ ఏంటంటే చాలా మంది ఏంటంటే ఎరువులు పోయలేకపోతున్నారు. అంటే వాళ్ళ కాన్సెప్ట్ ఏంటంటే ఇదే సరిపోద్ది అన్న భావనలో వాళ్ళు సాగు చేస్తున్నారు. దయచేసి అలా చేయకూడదు. మీరు ఈ విధంగా చేసే ప్రయత్నం చేయండి, తప్పకుండా మంచి దిగుబడి వస్తుంది. ముందు ముందు మన చాలా మంది రైతులు వాడించినా కూడా మీకు ఫీడ్బ్యాక్ నేను తప్పకుండా ఇస్తాను.
వాడిన వాళ్ళు కూడా చాలామంది దిగుబడులు తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళు కూడా మీరు ఈ వీడియో చూసినట్టయితే తప్పకుండా మీ అనుభవాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఎందుకంటే వేరే రైతులు ఉపయోగ వాడి వాళ్ళు కూడా వాడడానికి మీరు కామెంట్ చేసిందంటే వాళ్ళు మిమ్మల్ని చూసి వాళ్ళు ఫాలో అవడానికి ఆస్కారం ఉంటుంది. సో బేసల్ డోసులు వచ్చేసరికి డెబ్బై ఐదు కేజీల డిఏపి కాంప్లెక్స్ ఎరువు డెబ్బై ఐదు కేజీలు పసుపు మరియు మొక్కజొన్న వేసిన పంటకి మోతాదు చెప్తున్నా. చివరిలో ఏంటంటే మనం స్క్రీను చివరిలో చూపిస్తాను నేను మీకు, ఇదంతా కూడా మీకు చివరిలో పెడతాను ఎంత మోతాదులో వాడాలో ఒక పర్ ఎకర్ హిసాబు. మీకు కన్ఫ్యూజ్ కావద్దు, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ కామెంట్ చేయండి, ఓకేనా. ఒక ఎకరం మోతాదు వచ్చేసరికి డిఏపి డయో అమ్మోనియం ఫాస్ఫేట్ డెబ్బై ఐదు కేజీలు, అలాగే ఆర్గానిక్ పొటాష్ ఆర్గా పొటాష్ అని ఉంటుంది, అది ఒక యాభై కేజీలు. ఆర్గా పొటాష్ నేను ఆర్గానిక్ ఎందుకు చెప్తున్నానంటే పశువులు ఎంత ఆర్గానిక్ మ్యాటర్ ఎక్కువ ఉంటే పశువుకు మూరడానికి అంత స్కోప్ ఉంటుంది. సో అందుకనే నేను ఆర్గానిక్ ఆర్గా పొటాష్ అని చెప్పడం జరుగుతుంది. ఇది మంచి బ్రాండ్, ఎరిస్ కంపెనీ. మీకు వంద శాతం ఫీడ్బ్యాక్ దీనిలో ఖచ్చితంగా కనిపిస్తుంది. దీంతో పాటు మనం వేపపిండి ఖచ్చితంగా వేసుకోవాలి. వేపపిండి వల్ల మనకి జరిగే లాభాలు ఏంటంటే దుంపకు సంబంధించిన నిమ్టోడ్స్ సంబంధించిన జాతికి సంబంధించిన అవశేషాలు అన్నీ రావు. రెండోది వచ్చేసరికి ఏంటంటే దుంప మనకేంటంటే దుంప ఈగ బాగా వస్తుంది. సో ఆ ఈగని కంట్రోల్ చేసుకోవాలన్నా మీకు నీమ్ పేపర్స్ అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే చేతికి ఏంటంటే పురుగు రాకుండా, అలాగే ఆర్గానిక్ మ్యాటర్ ఎక్కువ ఇందు కూడా ఉంటుంది కాబట్టి నత్రజని ఉపయోగంలో ఎక్కువ ఉపయోగపడుతుంది కాబట్టి వేరుకు సంబంధించిన పురుగులు కూడా వరకు మనకు మా పురుగు దుంప పురుగుకు సంబంధించిన వాడు చాలా అవశేషాలు కంట్రోల్లో ఉంటాయి. సో వేపపిండి ఏంటంటే రెండు దఫాలుగా వేయాలి. ఒకటేమో మొదటి దుక్కి వేసినప్పుడు, రెండోది పైపాటిగా ఎప్పుడైతే యూరియా వేస్తామో అప్పుడు కూడా ఒక యాభై కేజీలు త్రిశూల్ అని దొరుకుతుంది మార్కెట్లో, విత్ ఆయిల్ కంటెంట్ తోటి వస్తుంది, అద్భుతంగా పనిచేస్తుంది. ఇది కూడా ఏరీస్ కంపెనీ, యాభై కేజీలు వేయండి, అద్భుతంగా పనిచేస్తుంది. వాడిన వాళ్ళు తప్పకుండా ఫీడ్బ్యాక్ చెప్తారు. ఇది చాలా క్వాలిటీ ప్రోడక్ట్. మీరు వాడిన వాళ్ళు తప్పకుండా మళ్ళీ ఫీడ్బ్యాక్ మళ్ళీ చెప్తూ ఉంటారు. ఇది దీంతో పాటు మైక్రోన్యూట్రియన్స్ అనుకున్నాం కదా, ప్రధానంగా ఏంటంటే సూక్ష్మ పోషకాల పాత్ర చాలా ఎక్కువ ఉంటుంది. చాలా మంది రైతులు వేయట్లేదు, వేసుకుని దిగుబడి పెంచుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కానీ ఇంకా చాలా మందికి తెలియదు. సో తెలియడం కోసం ఈ వీడియో చేస్తున్నాం కాబట్టి ప్రతి రైతు కూడా దయచేసి వేసే ప్రయత్నం చేయండి. Agromin soil formula number seven అంటారు దీన్ని. దీనిలో అగ్రోమిన్ సాయిల్లో ఉండే కాంటెంట్ ఏంటంటే జింక్ అండ్ ఐరన్, మ్యాంగనీస్ అనే పోషకాలతో ఫార్ములా నెంబర్ సెవెన్ మార్కెట్లో దొరుకుతుంది. బ్రాండ్ నేమ్ వచ్చేసి అగ్రోమిన్ సాయిల్, ఓకేనా. ఇది టెన్ కేజీ పది కేజీలు ఒక ఎకరానికి. దీంతో పాటు క్యాలిబోర్ అని దొరుకుతుంది, న్యూ క్యాలిబోర్ అని దొరుకుతుంది. దీనిలో ఉండే ఎలిమెంట్స్ ఏంటంటే sulphur, magnesium, calcium, boron, potash ఇవన్నీ కూడా సమ్ మోతాదులో ఉంటాయి. తప్పకుండా ఇది కూడా పది కేజీలు వేయండి. మొత్తం కలిసి ఎంత అవుతుందంటే డెబ్బై ఐదు కేజీల డిఏపి, అలాగే ఆర్గా పొటాష్ యాభై కేజీలు, త్రిశూల్ అనేది వేపపిండి యాభై కేజీలు, దీంతో పాటు మైక్రోన్యూట్రియంట్స్ అనేవి అగ్రోమిన్ సాయిల్ పది కేజీలు, అలాగే న్యూ క్యాల్బోర్ వచ్చేసి పది కేజీలు. అన్నీ మిక్స్ మంచిగా మిక్స్ చేసుకొని మీరు చల్లుకొనైనా విత్తనాలు పెట్టొచ్చు. లేదంటే కన్వీనియంట్ కొంతమంది ట్రాక్టర్ తోటి వేస్తున్నారు, కొంతమంది నాగల్ సాలుకి వేస్తున్నారు. కాబట్టి మీ మీ ప్రాంతంలో ముందు ఎల్లుకొని నాగల్ సాలుకి వేసిన ఇబ్బంది లేదు. అలాగే నా నాగల్ సాలుకి వేస్తూ నాగల్ సాలు అనే సాళ్ళలో పోసుకుంటే వెనకాల విత్తనాలు పెట్టుకుంటూ వచ్చిన ఇబ్బంది ఏం లేదు. సో వేసేటప్పుడు ఏంటంటే ఈ ఎరువులు మీకు ఖచ్చితంగా ఉపయోగపడతాయి. ప్రతి రైతు కూడా తప్పకుండా ఈ వేసే అంత అంతర పంట వేసే మొక్కజొన్న కానీ అలాగే ప్రధాన పంట అయిన పసుపు పంట కానీ అద్భుతంగా దిగుబడి పెంచడానికి మీకు స్టార్టింగ్ నుంచి దాని గ్రోత్ కానీ దాని నాణ్యతమైన లీఫ్ కానీ మీకు అద్భుతంగా కనిపిస్తుంటుంది. ఓకేనా? ఈ విధంగా మీరు చేసుకోగలిగితే ప్రతి రైతు కూడా తప్పకుండా ఉపయోగపడుతుంది. మీరు ఇంతకుముందు వాడిన వాళ్ళు ఎవరైనా రైతులు ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, మీ అనుభవాన్ని తెలియజెప్పండి. నేను చెప్పేదానిలో ఇంకేమైనా బెటర్ పాయింట్స్ ఇంకేమైనా యాడ్ చేసి ఇంకా పలానా చేస్తే బాగుంటూ అనుకున్నప్పుడు దాన్ని మీరు ఒక అది కామెంట్ రూపంలో చెప్పండి. ఫర్దర్గా మనం చెప్పే ప్రయత్నం చేద్దాం. ప్రతి రైతు కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది రైతులు ఏంటంటే మన ఈ ఎరువుల యాజమాన్యంలో చాలామంది తప్పులు చేస్తున్నారు. అంటే పెట్టుబడి అనేది పెరుగుతూ దిగుబడి అనేది వస్తలేదని చెప్పేసి బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఈ రైతు ఒకసారి ఈ విధంగా చేసే ప్రయత్నం చేయండి. మీరు చెప్పేది ఆనిస్ట్ అండ్ జెన్యున్గా ఉంటాయి, ఇందులో ఏ కల్పితాలు లేవు. ప్రతి రైతు కూడా తప్పకుండా ఉపయోగపడుతుంది. మీరు ఖచ్చితంగా ఫీడ్బ్యాక్ మీరే చెప్తారు. మా ఛానల్లో చాలామంది ఆల్రెడీ పసుపు ఫార్మర్స్ కూడా ఉన్నారు. వాళ్ళని వాళ్ళు ఇక ముందు ఏంటంటే మీకు ఎక్కువ చూపించే ప్రయత్నం చేపిస్తాను. ఓకేనా? మా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, తోటి రైతు ఉపయోగపడితే షేర్ చేయండి. ఓకేనా? తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సదా మీ సేవలో భరత్ రైతుబడి యూట్యూబ్ ఛానల్. జై కిసాన్.